వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీలో మన ఊరు సేవా సమితి ఏర్పాటు చేసిన బట్టలు పంపిణీకి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. ఎస్ఐ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ సహాయం చేయడానికి ఉన్నత స్థాయిలో ఉండాల్సిన అవసరం లేదు, లేని వారికి సహాయాన్ని అందించిన మానవతా దృక్పథంతో సమాజంలో ప్రతి ఒక్కరూ మెలగాలన్నారు. శీలం శ్రీనివాసులు తండ్రి వెంకటయ్య వర్ధంతి సందర్భంగా ఈ రోజు కూడా పేద పిల్లలకు బట్టలు పంపిణీ, అన్నదానం చేయడం సంతోషనీయమని, మత్తు పదార్థాలకు పెట్టే ఖర్చు ఎదుటివారి ఆకలి తీర్చడానికి కొంతైనా ఉపయోగపడాలన్నారు. యువకులు మారాలి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి మత్తుకు పదార్థాలకు దూరంగా ఉంటూ మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవించాలని ఆశిస్తున్నామన్నారు.
మంచిగా లైటింగ్ కట్టింది. వెంకటేష్ పక్కరా.
నేను అనుభవించిన బాధను, ఆకలి బాధను నేను సంపాదించిన సొమ్ములో నుండి కొంతవరకైనా లేని వారికి సాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మన ఊరు సేవా సమితి ఫౌండేషన్ను స్థాపించాను. ఈ ఫౌండేషన్ను నేను చేసే సేవను మెచ్చి కొంతమంది యువకులు నాతో జతకలచడం జరిగింది. మేమందరం సంపాదించిన సొమ్ములో నుండి ఇలా సేవ చేయడం ప్రారంభించాం. కరోనా టైం నుండి ఎంతో గొప్పగా సేవ చేస్తున్నాం. ఈరోజు మా నాన్న వర్ధంతి సందర్భంగా కొంతమంది చిన్నపిల్లలకు అలాగే లేని వాళ్లకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం మరియు బట్టల కార్యక్రమం ఏర్పాటు చేశాం. దీనికి స్థానిక ఎస్ఐ సార్ గారు, ప్రతాప్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా ఆహ్వానించాం. ఆయన మా కోరిక మేరకు ఆయన కూడా వచ్చి ఆయన చేతుల ద్వారా అందరికీ పంపిణీ చేసి వెళ్ళాడు. ఆయనకు నా ప్రత్యేక నేడు ఈ సమాజంలో యువత చెడుదోవ పడుతుంది, మత్తు పదార్థాలకు బానిసై కుటుంబానికి దూరం అవుతుంది, ప్రమాదాలకు కారణమవుతుంది. దయచేసి ఇక మీదటైనా యువత మారి మత్తు పదార్థాలకు ఖర్చు పెట్టే డబ్బును ఈ సమాజం కోసం, లేని వాళ్ళ ఆకలి తీర్చడం కోసం మత్తు పదార్థాలకు ఖర్చు పెట్టే డబ్బులో కొంతవరకైనా, ఒక వంతైనా లేని వారి ఆకలి తీర్చడానికి ఉపయోగించితే ఈ సమాజంలో.